Welcome to C J T V. ప్రతిరోజు ఉదయాన్నే మనం వివిధ ముఖ్యమైనటువంటి వార్తాపత్రికలకు సంబంధించినటువంటి cinema పేజీలో ఏవైతున్నాయో ఆ cinema varthalu తెలుసుకుంటా ఉన్నాం. ఇదే క్రమంలో ఈరోజు cinema పేజీలో ఏ వార్తలు తెలుసుకుందాం. ముందుగా ఈనాడు cinema పేజీలో ఉన్నటువంటి cinema varthalu తెలుసుకుందాం. ముందుగా వచ్చే నెల ఇరవై ఇరవై నాలుగున వీరమల్లు. సో పలుమార్లు వాయిదా పడి నా హరిహర వీరమల్లు కొత్త విడుదల తేదీ వచ్చింది. జూలై ఇరవై నాలుగున ఈ చిత్రాన్ని తెలుగుతో పాటుగా తమిళ, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నట్లుగా నిర్మాత శనివారం ప్రకటించారు. Pawankalyan కథానాయకుడిగా నటించిన చిత్రం ఇది. నిధి అగర్వాల్ కథానాయిక, బాబీ దయోల్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకులు. మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు నిర్మించిన ఏఎం రత్నం సమర్పణలో చారిత్రాత్మక నేపథ్యంలో పాన్ ఇండియా స్థాయిలో రూపొందిన చిత్రం ఇది. Pawankalyan యోధుడిగా కనిపించనున్నారు. గొప్ప నాటకీయత, శక్తివంతమైన ప్రదర్శనలు, ఉత్కంఠ రేకించేటువంటి యాక్షన్ రూపొందించిన చిత్రం ఇది. ప్రేక్షకులకు గొప్ప అనుభూతిని పంచుతోంది సినీ వర్గాలు తెలిపారు. అనుపమ్ ఖేర్, సత్యరాజ్, జిషుసేన్ గుప్తా, నాజర్, సునీల్, రఘుబాబు, సుబ్బరాజు, నోరా ఫహీతే తదితరులు నటించారు. ఎంఎం కీరవాణి సంగీతం. సో ఇకపోతే Pawan Kalyan తాజా cinema ఏదైతుందో ఆఫ్టర్ లాంగ్ గ్యాప్, నాకు తెలిసి ఇప్పుడు మనకు ఉన్నటువంటి అవగాహన ప్రకారం ఏంటంటే దాదాపు two and half three years అవుతున్నట్టుంది కదా. సో బ్రో మధ్యలో ఒక అతిథి పాత్ర అనుకోవచ్చు, ఒక ముఖ్యమైన పాత్రలో నటించినటువంటి బ్రో తర్వాత వకీల్ సాబ్ తర్వాత బ్రో బ్రో తర్వాత మళ్ళీ సినిమాలు లేవు. ఈ యొక్క ఏదైతే పొలిటికల్ ఎంట్రీలో బి పొలిటికల్ ఏదైతే ఎలక్షన్ సంబంధించినటువంటి బిజీలో ఉన్నటువంటి Pawan Kalyan సరిగా టైం కేటాయించలేకపోవడం వల్ల ఈ cinema లేట్ అయింది. సో మనం విన్నాం దీనికి సంబంధించిన రెమ్యూనరేషన్ కూడా వెనక్కి ఇచ్చాడు. లేట్ కావడం వల్ల ప్రొడ్యూసర్లకి లాస్ని కవర్ చేసుకునే విధంగా తన రెమ్యూనరేషన్ కూడా బ్యాక్ ఇచ్చాడని కూడా మనం విన్నాం. ఇదే క్రమంలో ఇంకా చాలా హర్డిల్స్ అయితే ఉన్నాయంట దీనికి సంబంధించి. మనకు ఉన్నటువంటి ఫిలిం నగర్లో వార్తలు ఏంటంటే చాలామందికి ఇంకా పేమెంట్స్ పెండింగ్ ఉండటం, ఆ క్లియరెన్స్ వస్తే తప్పించి రిలీజ్ కాని పరిస్థితి ఉందని కూడా ఒక వార్త వచ్చింది. కానీ వీళ్ళు చెప్పేది ఏంటంటే దాంట్లో గ్రాఫిక్ వర్క్, ప్రీ ప్రొడక్షన్ సంబంధించిన కొంత వర్క్ బ్యాలెన్స్ ఉండటం వల్ల లేట్ అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఏది ఏమైనా కూడా ఈ హర్డిల్స్ అన్ని దాటి రిలీజ్ కావాల్సిన పరిస్థితి ఉంది. ఇంకోటి ఓటీటీ దగ్గర కూడా వీళ్ళు కొంత అడ్వాన్స్గా తీసుకొని రిలీజ్ డేట్ చెప్పడం జరిగింది. ఆ రిలీజ్ డేట్ వాయిదాల పట్టడంతో ఆ ఓటీటీ వాళ్ళు బాగా ప్రెషర్ చేశారు. ఖచ్చితంగా జూలై నెలలో రిలీజ్ చేయకపోతే మేము మీ ఆ టర్మ్స్ ఏవైతున్నాయో ఆ టర్మ్స్ ప్రకారం మేము దాంట్లో నుంచి బయటకు వస్తాం, లేదా లీగల్ యాక్షన్ తీసుకుంటాం అన్నట్టుగా కొంత ఈ ప్రొడ్యూసర్కి వార్నింగ్ చేసినట్టుగా మనకి వార్తలు వచ్చాయి. సో ఎందుకంటే ఓటీటీ వాళ్ళు కూడా ఈ యొక్క సినిమాకు హైప్ ఉన్నప్పుడు రిలీజ్ చేయడం ద్వారా కానీ ఓటీటీలో రావటం ద్వారా వాళ్ళకి వ్యూస్ పెరుగుతాయి, దాని ద్వారా ఇన్కమ్ పెరుగుద్ది, సబ్స్క్రిప్షన్ కూడా పెరుగుతుంది, యాడ్స్ వస్తాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా ఏంటంటే మాకు చెప్పిన టైం కంటే చాలా డిలే అవుతుంది కాబట్టి జూలై మంత్ వరకు ఎట్టి పరిస్థితుల్లో మీరు రిలీజ్ చేయకపోతే దీన్ని మేము లీగల్గా వెళ్తామనేది వాళ్ళు హెచ్చరించినట్టుగా మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే జూలై ట్వంటీ ఫోర్త్న హరీబరీగానే రిలీజ్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సరే, సినిమాలో థియేటర్లో రిలీజ్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా కొన్ని క్లియరెన్స్, ల్యాబ్ క్లియరెన్సెస్ అయితే ఉంటాయి. ఆర్టిస్ట్ దగ్గర నుంచి కానీ టెక్నీషియన్స్ దగ్గర నుంచి కానీ ల్యాబ్ క్లియరెన్స్ అనేది అవసరం. సో ల్యాబ్ కూడా క్లియరెన్స్ చేసుకొని ఇరవై నాలుగు కల్లా రిలీజ్ చేసే చేయడం కోసం ఈ యొక్క ప్రొడ్యూసర్లు అయితే విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికీ అభిమానుల్లో కూడా కొంత నిరాశ అయితే ఉంది. అనుకున్న డేట్కి రాలేకపోతుంది cinema, వాయిదా పడతా ఉంది అనేది ఉంది. ఇప్పుడు ఆల్రెడీ కింగ్డమ్ కూడా సేమ్ ఇదే డేట్ అనౌన్స్ చేశారు. ఈ cinema ఉందనే ఆ కింగ్డమ్ని మార్చుకుంటూ వస్తున్నారు. మళ్ళీ కూడా ఈసారి ఇక దానికి కూడా ఓటీటీ వాళ్ళు కూడా జూలై డెడ్ లైన్ పెట్టారట. సో కాబట్టి ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగున కింగ్డమ్ ఓటీ రెండు కూడా ఒకే డేట్కి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. సో దానివల్ల దాని ప్రొడ్యూసర్స్ అంటున్నారు వీరమల్లుకు మేము పోటీగా వెళ్ళాం, ఒక వన్ వీక్ అన్నా గ్యాప్ తీసుకుంటా ఉంటున్నారు. మరి చూడాలి ఎలా ఉంటుందో. ఏదేమైనా కూడా ఫైనల్గా డేట్ మాత్రం జూలై ఇరవై నాలుగు వీరమల్లు రిలీజ్ డేట్ అని మాత్రం ప్రొడ్యూసర్లు నిన్న అఫీషియల్గా ప్రకటన అయితే రిలీజ్ చేశారు. ఇకపోతే మన అతిలోక సుందరి కూతురు పరమ సుందరి సంబంధించినటువంటి ఒకటిది. పరమ సుందరి పలకరించేది ఆగస్టులోనే. పరమ సుందరిగా త్వరలో ప్రేక్షకుల్ని పలకరించడానికి ముస్తాబవుతోంది బాలీవుడ్ యువ కథానాయకి jahnvi Kapoor. ఆమె సిద్ధార్థ్ మల్హోత్రా ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ఇది. రొమాంటిక్ కామెడీ నేపథ్యంలో దస్వీ ఫేమ్ దర్శకుడు తుషార్ జలోటా తెరకెక్కిస్తున్నారు. శరవేగంగా చిత్రీకరణ జరుగుతున్న ఈ సినిమాను వచ్చే నెల ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్టుగా ఇప్పటికే ప్రకటించింది చిత్రబృందం. తాజాగా ఇప్పుడు ఈ పరం సుందరి రాకకు ఆలస్యం కానున్నట్టుగా తెలుస్తుంది. జూలైలో సినిమాను విడుదల ఎక్కువగా ఉండటం వల్ల దీన్ని ఆగస్టులో థియేటర్లోకి తీసుకుందామని నిర్ణయించుకున్నారు. సో ఇది jahnvi Kapoor సంబంధించింది. jahnvi Kapoor ఏదైనా ఉందో వాళ్ళ మదర్ లెగసీని ఆ రేంజ్లో కాకపోయినా ఓకే కొంతవరకు తన మార్క్ అయితే చూపించగలుగుతుందని చెప్పాలి. అటు తెలుగులో కూడా మనకి చూస్తున్నాం, దేవరతో పాటుగా తాజాగా వచ్చేటువంటి పెద్దిలు కూడా తనే కథానాయకగా ఉంటాం అనేది మనం ఆల్రెడీ విన్నాం. సో jahnvi Kapoor మదర్ శ్రీదేవి అతిలోక సుందరి అయితే తను పరం సుందరి అనేటువంటి ఒక సినిమాలో యాక్ట్ చేస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. ఏదేమైనా కూడా jahnvi Kapoor వాళ్ళ మదర్కి తెలుసు మనకి ఎంత ఏ రేంజ్లో క్రేజ్ ఉందో. సో ఇద్దరు కూతుర్లు ఉన్నటువంటి శ్రీదేవికి ఇది పెద్ద కూతురు అయినటువంటి జాన్వీ మాత్రం ఫస్ట్ నుంచి ఆ సినిమాల్లో మోడల్ రంగంలో ఉంది. అదేవిధంగా కొన్ని సక్సెస్ఫుల్ మూవీస్ తోటే తనదైన ముద్రనైతే ఇండస్ట్రీలో రాబట్టుకోగలిగినటువంటి jahnvi Kapoor వరుస సినిమాలతోటి బిజీగా ఉన్నారు. ఈ క్రమంలోనే పరం సుందరి కూడా ఆగస్టులో ప్లాన్ చేస్తున్నట్టుగా ఈ యొక్క వార్త. ఇకపోతే నా చిత్రాలన్నీ కుబే చిత్రాలన్నింటిలో kubera అద్భుతమైన cinema శేఖర్ కమ్ముల. ప్రపంచంలో పేద ధనిక అనే వ్యత్యాసం ఉంది. ఇప్పుడున్న రోజుల్లో అది మరింత పెరుగుతోంది. అందుకే నాకు kubera లాంటి cinema చూపించ cinema చూపించాలనే ఆలోచన వచ్చింది అన్నారు దర్శకుడు శేఖర్ కమ్ముల. ఇప్పుడు ఆయన దర్శకత్వంలో dhanush, Nagarjuna ప్రధాన పాత్రగా నటించిన ఈ చిత్రాన్ని సునీల్ నారంగ్, పుస్కనూర్ రామ్మోహన్ రావు సంయుక్తంగా నిర్మించారు. రష్మిక కథానాయిక. ఈ cinema ఇటీవల విడుదలై నేపథ్యంలో శనివారం హైదరాబాద్లో సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హీరో Nagarjuna మాట్లాడుతూ, cinema విడుదలైన ప్రతిసారి శేఖర్ కమ్ముల సక్సెస్ మీట్స్లో కూర్చోవడం పరిపాటే. ఆ చిత్రంలో ఆయన మరో విజయాన్ని అందుకున్నట్టుగా ఆనందంగా ఉంది. చాలా రోజుల తర్వాత అందరి నుంచి పాజిటివ్ హిట్ రివ్యూ వచ్చింది. ప్రేక్షకులందరికీ అంతలా నచ్చింది ఈ చిత్రం. రొటీన్ సినిమాలకు దూరంగా ఒక పాత్ర చేయాలని నాకు ఆశ ఉండేది. అలాంటి పాత్ర ఈ చిత్రంలో నాకు దక్కింది. ఈ కథ వినగానే ఇందులో ప్రధాన పాత్ర నాదే అనిపించింది. దీనిలోని ప్రతి పాత్ర నా దీపక్ పాత్ర చుట్టూనే తిరుగుతుంటుంది. దీంట్లో నా పాత్రను శేఖర్ మూడు కోణాల్లో చూపించాడు. ఆయన ఈ చిత్రం కోసం ప్రాణాలు పెట్టి పనిచేశారు. మా కాంబోలో మరో cinema కోసం ఎదురు చూస్తున్నా అన్నారు. ఈ చిత్ర విషయంలో Nagarjuna మాకెంతో సహాయపడ్డారు. ఆయన వల్లే దీన్ని అనుకున్న సమయానికి విడుదల చేయగలిగాం అన్నారు నిర్మాత సునీల్ నారంగ్. దర్శకుడు శేఖర్ కమ్ముల మాట్లాడుతూ, ఇది నాకు ఒక ఎమోషనల్ టైం. మేము ఈ కథ అనుకున్నప్పటి నుంచి వాస్తవికతకు దగ్గరగా తీయాలనుకున్నాం. అనుకున్న దానికంటే బడ్జెట్ మించిపోయినప్పుడల్లా కథలో ఏదైనా కోతలు విధించాలనుకునేవాడిని. కానీ ఆ టైంలో నా టీం నాకెంతో అండగా నిలిచింది. ఈ చిత్రాన్ని ఇలాగే రూపొందించాలని ధైర్యం ఇచ్చారు. ఇప్పటి వరకు నేను చేసిన సినిమాల్లో ఇది అద్భుతమైన చిత్రం. దీని నిడివి గురించి కొందరు మాట్లాడుతున్నారు. అవసరమైనప్పుడు సినిమాకి కత్తెర చేయాలనేది దర్శకుడు లేదా టీంకు తెలియని విషయం కాదు. కానీ ఆయా సన్నివేశాలు ఉండాలి. మనం చెప్పాలనుకున్న దాన్ని దానికి తగ్గట్టుగా రూపొందించడమే ధర్మం. ఈ చిత్రానికి ఇది అవసరమే. ఈ cinema విషయంలో గర్వంతో పాటుగా సంతోషంగా ఉన్నా. ప్రేక్షకులు దీన్ని చూస్తున్నప్పుడు సాగదీతగా ఉందని అనుకోరనుకుంటున్నా.
సో ఇది శేఖర్ కమ్ముల సంబంధించినటువంటి kubera cinema సంబంధించింది. శేఖర్ దీని మీద సపరేట్గా ఒక రివ్యూ కూడా నేను చేస్తాను. ఒక సింపుల్గా చెప్పాలి అంటే మనం kubera సినిమాని థియేటర్లో చూసిన తర్వాత ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. ఒకటి ఏంటంటే ఆ నిడివి గురించి పెద్దగా అనిపించదు, సెకండ్ హాఫ్లో కొంత లాగ్ అనిపించినప్పుడు కూడా కథ విషయంలో మాత్రం ఖచ్చితంగా తను అనుకున్న కథని అనుకున్నట్టుగా తీశాడని అనిపిస్తుంది. ఇంకోటి మెయిన్గా దీనికి అనిపించింది ఏంటంటే గత దాదాపు సిక్స్ మంత్స్ నుంచి కూడా మనం kubera సంబంధించిన ట్రైలర్ అనేది టీవీలో చూస్తూ ఉన్నాం. దీంట్లో ప్రధానంగా మనకి కనిపించేటువంటి సీన్లు ఏంటంటే, ఒకటి రష్మిక మందన ఒక పెట్టెని ఒక పెట్టెకు తోగుతుంటుంది, భూమి తోగుతున్నటువంటి సీన్ ఒకటి, ఒక పెద్ద సూట్ కేసుని లాక్కుంటూ వెళ్తున్న సీన్ ఒకటి, దానికి వచ్చేటువంటి బ్యాక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఇదంతా కూడా మనకి బాగా చెవులకి కంటికి అలవాటైపోయినటువంటిది. అది సినిమాలో ఉండదు. సో ఖచ్చితంగా ఇది ఎడిటింగ్లో కట్ అయి ఉంటుంది. సో ఆ సూట్ కేసుని దాచిపెట్టినటువంటి ఇది ఏదైతే ఉందో దాచిపెట్టడం భూమిలో దాన్ని తవ్వి తీయటం లాంటిది ఏదైతే ఉందో అది అవసరం లేదనుకుని కత్తెర ఎడిటర్కి కత్తెరకి పని చెప్పినట్టుగా మనకు అర్థమైపోతుంది. సో మొత్తం మీద మాత్రం కథని కథలానే మాత్రం తీశారు. దీంట్లో ఏ ఒక్క క్యారెక్టర్ని దీన్ని హీరోయిజం పెంచాలనో అనవసరమైనటువంటి హీరోయిజం బిల్డప్లకి పోకుండా కథని తను అనుకున్న విధంగా తీసుకువెళ్ళాడు. ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ పాయింట్. డబ్బులు అంటే ఇంట్రెస్ట్ లేకుండా ఎవరికి ఉంటుంది? కుప్పలు తెప్పలుగా వేల కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయల డబ్బులు సంబంధించినటువంటి కథ ఇది. కాబట్టి ఆ ఏదైతే ఎవరైతే ఈ యొక్క పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ వరల్డ్ ఎలా ఉంటుంది, బ్లాక్ మనీ అనేది ఎలా ఉంటుంది అనేది ఆయన చాలా బాగా చూపించారు. సో ప్రతి ఒక్క కింద స్థాయి, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, అండ్ బిలో పావర్టీ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకు కూడా డబ్బులు ఈ యొక్క ఈ సంబంధించింది ఎలా ఉంటుంది అనేది, కార్పొరేట్ వ్యవస్థ ఎలా ఉంటుంది, కార్పొరేట్ వ్యవస్థ రాజకీయాలను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అనేది చాలా చక్కగా చూపించారు. అందుకే జనానికి బాగా నచ్చింది.